Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు అండి. విజయనగరం బొబ్బిలి సైడ్ ఇది చాలా ఫేమస్ అండి. ఈ సొరకాయ పులుసుతో ఆమ్లెట్ వేసుకొని తింటే అసలు టేస్ట్ భలే ఉంటుందండి. అండ్ ఇలా ఒడియాలైనా అప్పడాలైనా అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేశానండి. ప్రాసెస్ అంతా తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఈ సొరకాయ పులుసు చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టి స్టవ్ పైన ప్యాన్లో two and half tablespoon oil తీసుకున్నానండి. ఈ ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఎక్కువ మెంతులు వేయొద్దు, చేదైపోతుంది. ఈ మెంతులు బాగా ఎర్రగా మాడాలండి. ఈ మాడుతున్న టైంలో ఇగోండి ఇలా ఒకసారి కలుపుకొని ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ మినప్పప్పు అండి, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసి ఇలా రోస్ట్ చేసుకోవాలండి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఇలా బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యేటప్పుడు ఒక వెల్లుల్లిపాయ తీసుకొని అందులో ఒక ఆరు ఏడు రెబ్బలు తీసుకుని ఇలా వేయాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా ఈనుల్లా చేసుకోవాలండి. చేసి వేసుకొని ఉల్లిపాయలు కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ ఉన్న అవుతున్న టైంలోనే కరివేపాకు లీవ్స్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా రోస్ట్ అవ్వాలంటే ఇలా ముందుగానే ఉప్పు వేసుకోవాలండి. నేను కల్లుప్పు వేసాను, సాల్ట్ ఉంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాలండి. తర్వాత మూత తీసి చూసేలోగా ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. నేనైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకున్నాను. కొంతమందికి అయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవడం అలవాటండి అండ్ ఇష్టపడతారు అలా. మీకు ఎలా నచ్చితే అలా చేయొచ్చు. ఇగోండి, సొరకాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఇలా రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే సొరకాయలో ఉన్న వాటర్ కొంచెం వచ్చి ఉడుకుతుందండి. ఆ ఉడుకుతున్న టైంలో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలండి. ఇలా పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, టమాటా కూడా ఉడికిపోయి ఆ పైన తొక్క పైకి వస్తుందండి. మీడియం ఫ్లేమ్ మాత్రం పెట్టండి, లేదంటే మాడిపోతుంది. ఈ టైంలోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి half tablespoon, half tablespoon పసుపు అండ్ పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నేనైతే one and half tablespoon కారం వేసుకున్నాను. తర్వాత ఫైనల్గా చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇగోండి, ఇప్పుడు ఇవి ఒకసారి ఇలా అలా కదుపుకోవాలండి. అప్పుడు స్మెల్ పోతుంది, కారం పసుపు స్మెల్ పోయి అవి కూడా కొంచెం రోస్ట్ అవుతాయి.
ఇలా రోస్ట్ రోస్ట్ అవుతున్న టైంలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలండి. చింతపండు నుంచి మగ్గును తీసేసి వాటర్ వేసుకొని మనకి ఎంత పులుసు కావాలంటే అంత పెట్టుకోవాలి. అలా అని పల్చగా పెట్టొద్దండి, ఇది చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఈ టైంలో పులుపు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ముందుగా వేయించుకునేటప్పుడు సాల్ట్ వేసామండి. సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఇలా పొంగుతుందండి. ఈ పులుసు కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఆ చిక్కదనం కోసం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని ఇలా కలిపి అందులో వేసుకోవాలండి. శనగపిండి వేయటం వలన పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత ఒక మూత పెట్టుకోవాలండి. ఇగోండి, శనగపిండి వేసిన తర్వాత ఇలా మూత తీస్తే కాస్త ఉడుకుతున్న టైంలో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇగోండి చూడండి ఎంత చిక్కుపడిందో దగ్గరికి. అంతే అండి, ఈ టైంలో తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పులుసు. విజయనగరం సైడ్ అయితే చాలా ఫేమస్ పులుసు అని చెప్పొచ్చండి. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దించే టైంలో కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ సొరకాయ పులుసు రెడీ. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక రెసిపీతో రేపు కలుద్దాం. Thank you, bye bye.